హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు జీరా రైస్ చేసి చూపిద్దామని చెప్పి, క్లైమేట్ తేడా వచ్చేసింది. మేము ఈ పొలాల్లో ఉంటున్నాం కదా బంగారం, ఇగో గొంతు కూడా పోయింది. బాగుంటది కదా, కమ్మగా చేసుకు తినొచ్చు, మీకు కూడా చూపించినట్టు ఉంటది అని చెప్పరండి. మన ఛానల్లో జీరా రైస్ చేయలేదమ్మా నేను, ఓకేనమ్మా? చక్కగా చూడండి అమ్మా. పావు కిలో బియ్యం, అది సోళ్ళ బియ్యం పావు కిలో రైసు చల్లారి పెట్టేసుకోండి చక్కగా. వార్చుకున్నా సరే, కుక్కర్లో పెట్టుకున్నా సరే. ఇక మనం ఇందులో వేసుకునేది ఏముండదు. కొద్దిగా జీడిపప్పు, జీలకర్ర ఎక్కువ వేసుకోండి. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ అమ్మా, కొద్దిగా పచ్చిమిరపకాయ, కాదు నెయ్యి తేలు, ఓకేనమ్మా? అది ఇప్పుడు ఉన్న క్లైమేట్ని బట్టి తినాలి. మంచిది కూడా. ఇగో గొంతుకు రావట్లేదు నీళ్ళకి. అమ్మ బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు, పిల్లలకి పెట్టవచ్చు అలా వంకెట్టి. అది అన్నీ జీరా రైసులు కట్టని చెప్పక్కర్లేదు. ఇదిగో ఒక స్పూన్ నూనె వేసుకున్నాను, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి తెమ్మని చెప్పాలి, అయిపోయింది. నెయ్యి ఎక్కువ వాడతాను రా నేను. వీళ్ళు మామూలుగా వేసుకోరు, ఇంకా అందుకని ఇలాంటి వాటిలో వేస్తాను అనమాట. పచ్చిమిరపకాయ తర్వాత వేసుకుందాం. ఈ జీరా రైస్లో పచ్చిమిరపకాయ టేస్ట్ సూపర్ ఉంటుంది, బయట కూడా పాడెక్కల, ఎంత రుచిగా ఉంటుందో. పోపు మాడకుండా అమ్మా, పోపు మాడకుండా సిమ్లో పెట్టుకుని దగ్గరగా వేపుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఇది శీతాకాలంలోనే తినాలి, ఇది గొంతుకు అది బాగుంటుంది చక్కగా. ఈ జీరా రైస్ తిన్నప్పుడు వేడి నీళ్ళు తాగంటే సూపర్ ఉంటుంది, డైజెషన్ అది బాగుంటుంది. ఇదిగో చక్కగా ఉంటుందిరా. అదిగో పెట్టుబడి తక్కువ, ఇదే పెద్ద సేదత్తం కింద ఉండదు. మనం చేసుకోవాలి ఓపికతో, ఓపికతో చేసుకుంటే ఇది పెద్ద పెట్టుబడి ఏం కాదు. అది కమ్మటి వాసన వస్తుంది, జీలకర్ర రేగుతుంది కదా. ఇన్నాళ్ళు చిన్నపిల్లలకి ఏదైనా కడుపు నొప్పి అన్నాం అనుకో, జీలకర్ర నలిపేసి కొన్ని నోట్లో వేసి నవిలే మనకి మంచిలో వేసేసేవారు పిల్లలకి. రైస్ పోతున్నాను రా, చల్లారిపోవాలమ్మా.
బాస్మతి అయితే సూపర్ ఉంటుంది, కొంచెం తీపి వస్తుంది బాగుంటుంది. మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. చక్కగా ఎగిపోయింది కదా. ఇదిగో ఎప్పుడు కూడా నాకు మిరియాలు, నేను టీ తాగుతాను, మిరియాల టీ కంపల్సరీ. శీతాకాలం అన్నాలు కూడా అల్లం టీయా మిరియాల టీయా మంచిది, అది కప్ప ఉండదు. ఇదిగో ఒక్క పులి స్పూన్ సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. అది టేస్టింగ్ సాల్ట్లు గట్రా ఏం అక్కలు, దాని టేస్ట్ వచ్చేది. ఇది కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోండి అమ్మా, అంటే మనకి నోటికి కారం తగులుతుంది అన్నమాట. అంతే, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఒకసారి ఇలా పెడదాం, మంచిది. సాయమ్మ స్టైల్లో జీలకర్ర రైస్. మీకు ఏ కర్రీ అయినా వేసుకోవచ్చమ్మా, ఇందులో పొడిగా తినాలని రూల్ ఏమీ లేదు. కొద్దిగా ఉప్పు చూసుకుంటా, సరిపోయింది. ఓకే అమ్మా, ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి అమ్మా. మీకు సొంటి పొడి కూడా చేసుకోండి. సొంటి పొడి చేసుకున్నారనుకో, నేను ఆల్రెడీ చేసాను, అయిపోయింది, అది మళ్ళీ చేసుకున్నాను. ఒక్కొక్క ముద్దలోకి శీతాకాలం కాబట్టి పెద్దోళ్ళు ఇంట్లో ఉన్న ఎవరున్నా చక్కగా ఒక్కొక్క ముద్దలో వేసుకుంటే మనకి ప్రతిదానికి మనం ఏదొస్తుంది బిళ్ళ వేసేసుకుంటున్నాం. బిళ్ళ కూడా వేసుకోకుండా మన ఇంట్లో మనకే బోల్డు ఉంటాయి వంటగదిలో. ఓకేనమ్మా, చక్కగా ఇప్పుడు ఈ జీరా రైస్ తినేటప్పుడు హాట్ వాటర్ గోరెచ్చగా తాగితే సూపర్ ఉంటుంది. ఓకే, మరి నచ్చుతుందా అనుకుంటున్నాను. ఏమన్నా మీరు చేసుకుంటే నాకు కామెంట్లో తెలపండి. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.